హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి అటుకుల ఉప్మా. కొంతమంది poha కూడా అంటారు. బ్రేక్ఫాస్ట్లో రెండే రెండు నిమిషాల్లో మనమైతే ఈ poha అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ ఐటమ్స్ లేకపోయినా కానీ ఈ అటుకులు ఉంటే చాలు, మనమైతే రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు అయితే నేను అటుకుల్ని తీసుకున్నాను. ఇప్పుడు అటుకులు మునిగే వరకు నీళ్ళైతే వేసుకోవాలి. అటుకులను అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పిండేసుకొని అయితే మనము ఒక జాలి గిన్నెలకైతే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఇలా మనం పోపునైతే రెడీ చేసుకుందాము. ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులోకి నేను చూపిస్తున్నట్టు 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్లు పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 ఆనియన్ అయితే మనం కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా పోహాని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు 1 మినిట్ పాటు మనం కదపకుండా అలా ఉంచిన తర్వాత ఆఫ్టర్ 1 మినిట్ తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ పోహానైతే స్ట్రైన్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగైతే మనము మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ పాటు అయితే మగ్గనిద్దాము.
ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్లీ కొత్తిమీర చల్లేసుకొని చిన్న నిమ్మకాయ అయితే ఒకటి పిండుకోవాలి. అలా లేదు అంటే ఒక పెద్ద నిమ్మకాయ అయితే ఒక హాఫ్ పిండేసుకుంటే సరిపోతుంది. ఇలా లెమన్ కూడా పిండేసుకొని ఒకసారి కలుపుకొని మనం సర్వ్ చేసుకున్నాము అంటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి కానీ లేకపోతే ఈవినింగ్ డిన్నర్కైనా కానీ తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.